హలో అండి, బీరకాయ కర్రీ నచ్చని వాళ్ళు ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఆయిల్ని హీట్ చేసుకుని అందులోకి తాలింపుల్ని యాడ్ చేసుకుందాం. అలానే అందులోకి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. తాలింపులు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చిని తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. తరువాత ఇందులోకి బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి అండి. బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, ఇలా బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు దానిపైన మూత పెట్టేసి వదిలేయండి. బీరకాయ ముక్కలు పూర్తిగా మగ్గనివ్వాలి. చూసారు కదా, బీరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు బీరకాయ ముక్కల్ని మగ్గనివ్వండి. చూసారు కదా, అందులోని ఆయిల్ అంతా బయటకు వస్తుంది. బీరకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజ్ గ్లాస్లో కాసిన పాలని తీసుకుని ఈ కూరలో యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు మునిగేంత వరకు మనం పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ పాలు యాడ్ చేసి ఇప్పుడు కర్రీని కొద్దిగా ఎగరనిస్తున్నాను. అంతే అండి, పాలు పోసిన బీరకాయ కర్రీ ఎంతో రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.